హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎందుకంటే మా పిల్లలు చిక్కుడుకాయ కర్రీ మంచిగా తినట్లేదు, దానిలో బంగాళదుంప యాడ్ చేస్తేనన్నా తింటారేమో అనేసి ఇలా ట్రై చేశాను. పిల్లలైతే చక్కగా తిన్నారు, కర్రీ అయితే చాలా బాగుంది. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చిక్కుడుకాయలని ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాను. రెండు బంగాళదుంపలు తీసుకొని, అవి కూడా పొట్టు పొట్టుగా ఉన్న బంగాళదుంపలు అయితే వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటాయి, స్వీట్నెస్ కూడా ఉండదు, కర్రీలో చాలా బాగుంటాయి. రెండు బంగాళదుంపల్ని పీల్ చేసుకొని పక్కన పెట్టుకొని క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయల్ని బంగాళదుంపల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని రెండు కలిపి కుక్కర్లో వేసేసాను. ఈ బంగాళదుంపలు కొంచెం పెద్దగా ఉండడం వల్ల రెండు లేదా మూడు ముక్కలుగా చేశాను. అవే చిన్న బంగాళదుంపలు అయితే ఇలా ముక్కలు చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా వేయటం వల్ల అన్నీ ఈవెన్గా ఉడుకుతాయి. దీనిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాను. మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా వీటిని ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసివేసి ముక్కలు ఎలా ఉడికినాయో చూసుకుందాము. చూసారా, చిక్కుడుకాయ ముక్కలు బంగాళదుంపలు మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు బంగాళదుంపల ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కర్రీకి ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక కళాయిలో రెండు చిట్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఇంకా తక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా తక్కువగా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చిన్నులపాయలు లైట్గా దంచుకొని ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ బై వన్ తాలింపు దినుసులు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగానే చిక్కుడుకాయ బంగాళదుంపని కుక్కర్లో పెట్టుకోవడం వల్ల మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే కర్రీ అయిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన టైంలో కూడా స్పీడ్గా అయిపోతుంది ఈ కర్రీ. ఎలా వండామనేది కాదు, వండినది ఏదైనా సరే ఇంట్లో వాళ్ళందరూ తింటే మనకి తృప్తిగా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు కూడా మంచిగా పిల్లలు తినాలి అంటే కొంచెం ఎండబెట్టి పౌడర్ చేస్తే చక్కగా పిల్లలకి ఏమి తెలియకోకుండానే తినేస్తారు. ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనిద్దాం. ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయల్లో ఉన్న వాటర్ కూడా వంపేసి ఈ తాలింపులో చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఇప్పుడు అంతా కలిసేలాగా కలిపేసి టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము.
బంగాళదుంపలు త్వరగా సాఫ్ట్గా అయిపోతాయి కాబట్టి కొంచెం లేట్గా వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ ముక్కలను కూడా వేసుకుని ఇందులో ఒక one and half spoon salt కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. సాల్ట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు అయితే సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా దేనిలోనైనా సరే ఏదో ఒక ప్రోటీన్ అనేది ఉంటుంది. వాటన్నిటిని మన బాడీకి అందిస్తూ మనం హెల్తీగా ఉండాలి. నెక్స్ట్ ఇందులో కారం వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వేసాను. మీరు ఎంతవరకు అయితే తినగలుగుతారో అంత కారం వేసుకోవచ్చు. ఈ కర్రీని ఇంకొంచెంసేపు ఫ్రై అవనిద్దాము. ఫైనల్గా దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఏంటనేది మాకు తెలియచేయండి. మన వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.